Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఎత్తుకు పై ఎత్తు వేయాలి అనుకునే విషయంలో kcr ముందుంటారు. kcr గురించి తెలిసిన ఎవరికైనా ఇందులో సందేహం ఉండదు. అది అవుతుందా లేదా అన్నది తర్వాత. kcr మాత్రం అలాంటి ఆలోచనల్లో ముందుంటారు. తన బిడ్డ కవితకు లిక్కర్ కేసు ఏనాటికైనా ప్రమాదం అనేది kcr ఎప్పుడో ఊహించిందే. రాజకీయ సమీకరణాల్లోనూ లిక్కర్ కేసుకు వెయిటేజ్ ఎక్కువే ఉంటుందని కూడా తెలుసు. అందుకే ఎక్కడో దొరికిన ఒక సన్నని తీగ పట్టుకుని లిక్కర్ కేసుకు చెక్ పెట్టాలి అనుకున్నారు. కానీ అవతలి వారి బలం మన బలం కన్నా తక్కువ అని ఊహించటమే అసలుకు ఎసరొచ్చినట్లు కనబడుతోంది. అవును, kcr కూతురు ఢిల్లీ లిక్కర్ కేసులో ఉండగానే తెలంగాణలో ఎమ్మెల్యేల కొనుగోలు కేసు బయటకు వచ్చింది. బీజేపీలోకి ఎమ్మెల్యేలు వెళ్లబోతున్నారు. పైలట్ రోహిత్ రెడ్డి సహా నలుగురితో మంతనాలు కొనసాగుతున్నాయి. నందు అనే మధ్యవర్తితో కథ నడుస్తుందని ఫోన్ ట్యాపింగ్ ఇష్యూతో అసలు విషయం బయటకు పొక్కగా ఇందులో బిఎల్ సంతోష్ వంటి పెద్ద నేతలు ఉన్నారని తెలియగానే దీన్ని ముందు పెట్టి లిక్కర్ కేసు నుండి కవితను బయట పడేయాలి అనుకున్నారని ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో బయటకు వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. రాధాకిషన్ రావు విచారణలో ఇదంతా చెప్పారని ఓ డీసీపీతో కలిసి ఐజీ ప్రభాకర్ రావు అధునాతన పరికరాలు కొనుగోలు చేసి ఎమ్మెల్యేల కొనుగోలు కేసును రికార్డు చేసినట్లు ఒప్పుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇటీవల kcr కూడా తాను పోలీసులను పంపానని, బిఎల్ సంతోష్ను అరెస్టు చేయాలి అనుకుంటున్నట్లు ఓపెన్ గానే అంగీకరించారు. అంటే రాధాకిషన్ రావు విచారణలో ఒప్పుకున్నట్లు బయటకు వస్తున్న సమాచారం, kcr చెప్పిన సమాచారం ఒకే అంశాన్ని బలపరుస్తుంది. కానీ బిఎల్ సంతోషం బలం వేరు, kcr బలం వేరు. అందుకే బిఎల్ సంతోష్కు వేద్దామనుకున్న వల కుదరలేదని, పైగా kcr తమ రుచి ఏంటో చెప్పాలి అనుకున్న దృఢ నిర్ణయానికి అది ఆజ్యం పోసి ఉండవచ్చన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి.